పేరు?
Inthala Annapurna, S.M.
ఏ ఊరు?
Puram గ్రామం, Etcherla మండలం, శ్రీకాకుళం జిల్లా.
అమ్మ, ఇక్కడ ఏంటి, ఎన్ని ఎకరాల్లో ఇవి సాగు అవుతుంది సార్?
మేము ఇక్కడ 60 సెంట్లలో సాగు చేస్తామండి.
మొత్తం ఓవరాల్ ఇక్కడ ఎంతమంది ఉంటారు? ఎన్ని ఎకరాలు ఈ ఎస్ఎంపురంలో ఎన్ని ఎకరాలు అంచనా?
ఏకం ఏకం మినిమం 30 ఎకరాలు పైన ఉంటుందండి.
ఏకం. ఈ ఊర్లో, ఈ పల్లెటూరులో.
ఈ ఊర్లో పైరి, ఓన్లీ పైరి క్యాబేజీ ఒక 30 ఎకరాలు ఉంటుంది.
ఏటమ్మా క్యాబేజీకి పొలం ఎలా రెడీ చేస్తారు? ఏటది, ఎన్ని రోజుల పంట, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఒక 4-5 దుక్కులు దున్నాలండి.
ఏ నెలలో?
5వ నెల నుంచి స్టార్టింగ్ చేయాలి. 5వ నెల నుంచి స్టార్టింగ్ చేయాలి. 5వ నెల స్టార్టింగ్ చేస్తే 6వ నెల ఆఖరి 7వ నెలలోన ఇతనం పొయ్యాలి.
మీరు వెళ్ళండి, తీయండి.
7వ నెలలోనే ఇతనాలు, 7వ నెల ఆఖరిలో
పొలం ఎలాగమ్మా రెడీ చేస్తారు?
ముందల చదును చేసుకుంటామండి. ఒక డబ్బా ఇతనాలకి మినిమం ఒక 5-6 గమ్యాలు గత్తం పోసుకుంటాం. గత్తం పోసుకొని వాటికి ఎరువు గోమారు, డిఏపి అనేది ఏదో ఒకటి ముందర జల్లుకుంటాం.
పొట్టి పొలంలోను
ఓన్లీ అంటే మనం ఇతనాలు వచ్చిన పొలంలోనండి పోసుకొని వాటికి ముందర చదును చేస్తాం.
చదును.
చదును చేసి 2-3 సార్లు కింద మీద తిరిగేసి ఇతనాలు పోసుకుంటాం. 5 రోజులకంటే మీద
ఎకరాకి ముందు నారు ఎలా సర్దు చేస్తారు?
ఇతనాలు పోసుకొని మామూలు బొరియలతోను కానీ కొడవలతోను కానీ ఇతనాలు కలుపుతామండి. కలిపేసి మీద అంటే కమ్మలు కప్పాలండి. కప్పేసి నీరు కట్టాలి.
ఏవి వాడతారు? ఎన్ని రకాలు ఉన్నాయి విత్తనాలు? ఏవేవి వాడతారు?
రాజకుమార్ ఉంది, ఏంటది కుమార్, సుమంసి, రాజకుమార్.
మీకు ఏది ఇక్కడ ఎక్కువ ఏది బాగుంటుంది?
మాకు ఎక్కువ రాజకుమారు.
ఎన్ని పడతాయి అమ్మా ఎకరాకి? ఎన్ని విత్తనాలు పడతాయి?
ఆ ఇతనాలు మంచివైతే 50 సెంట్లకి 75 సరిపోతాయండి. మంచివి కాకపోతే ఎన్నైనా మరి వాటికి మరి చెప్పలేమండి.
డబ్బా అంతే ఎన్ని కేజీ?
డబ్బా అంటే పావు
పావు కేజీ.
పావు.
ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి? రెడీ అయిన తర్వాత ఎలా కొనుస్తున్నారు? రెడీ అయిన
35 రోజులకి ఉడిచివచ్చు. మనకి ఇది మొక్క గట్టి పట్టాలంటే 40 రోజులు ఆగుతామండి. కాకపోతే 35 రోజులకి ఉడిసేస్తాం.
ఎలా గుడుస్తారమ్మా? లేబరా ఏంటి స్కిల్డ్ ఎవరు ఉండరు?
లేబర్ని పెట్టాలండి. లేబర్ని పెట్టి నీరు కలపక ముందర మామూలు బొర్రెలతో పట్టుకుని ఉడుస్తాము. ఆ తర్వాత నీరు కలుపుకుంటాం.
తర్వాత లేబర్ ఏంటి స్కిల్డ్ వాళ్ళు ఉండాలా, ఎవరైనా చేసేయగలరు ఈ పని?
అంటే కిల్లుడోలు అంటే మనకి ఆ సౌకర్యాలు ఇటు రాలేదు. మనం లేబర్ని పెట్టుకొని చేయించుకోవడం.
కాదు, ఏ లేబర్ అయినా చేసేయగలరు, ఈ పని తెలిసిన వాళ్ళే చేయగలరు.
పని తెలిసిన వాళ్ళు ఆ పని చేయగలరు.
ఈ సెపరేట్ గా ఉంటది దీనికి.
సపరేట్ కాదు, అంటే మేము ఊర్లో నుంచేమో మా ఊరోళ్ళకి అందరికీ తెలుసు ఆ పని సంగతి.
బయట వాళ్ళకి అంత సులువు కాదు, రెగ్యులర్ మొక్కలాగా కాదు ఇది ఉనుపు.
మళ్ళీ ఎక్కువ మొక్కలాగా కాదు, ఎక్కువైనా లోపు కనిపెట్టేసినామా ఇది కుళ్ళిపోద్దండి, ఆ పొట్ట కుళ్ళిపోద్ది. మనం లెక్కల్లో వాటిని బాగా పని చేసిన వాళ్ళే పెట్టాలి.
ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరాకి 8,000 చిల్లరే పడుతుందండి.
ఎకరాకి 8,000 మొక్క పడుతుంది.
8,000 చిల్లరే పడుతుంది.
ఉనుపుకి ఎన్ని రోజులు అవుతుంది మ్యాక్సిమం?
ఉడుపుకి మనం మనుషులను పెట్టే లేబర్ని పట్టేనండి. ఎక్కువ మనం తక్కువ మందిని అంటే 2-3 రోజులు ఉడకచ్చు. ఏమంటే వాటికి ఎంత నీరు కలపాలండి, నీరు సదుపాయం ఉంటే ఎంతకంటే పెట్టేవాళ్ళు
అంటే మనకి వాటర్ ఉంటే పర్లేదు, వాటర్ లేకపోతే బుడత పెడతారు.
ఇక్కడ నడిచిన వెంటనే పెట్టేయాలి.
పెట్టాలి. కాకపోతే మరి మొక్క అది లేచి మరి ఎన్నాళ్ళకి ఇది వేసినా అది లేచి ఇది లేదండి.
మొక్క వేసిన తర్వాత ఏంటి పరిస్థితి, ఎలాగ ఇక్కడ ఆ తర్వాత నుంచి తొడలు ఎలాగ అవ్వాలి?
వాటికి తడి అంటే వారానికి 2 మొక్క పెరిగి కొలిది వారానికి 2 తళ్ళు పెట్టుకోవాలండి. అది ఏంటంటే మనం 8వ నెలలో పెడతాం కాబట్టి మంచి ఎండలు ఉంటాయి. అంటే 8వ నెల స్టార్టింగ్లోనే పెట్టేస్తాం. మినిమం వారానికి 2 తళ్ళు కట్టాలి.
కట్టిన తర్వాత ఇంకేమి ఉంటాయి చీడపీడల తర్వాత?
వాటికి మందు
మధ్యలో మీరు ఏటేటి చేస్తుంటారు మంచి?
మధ్యలో గొప్పులు తవ్వుతామండి. మినిమం ఎక్కువ గడ్డి అంటే మినిమం వారానికి ఒక గొప్పు పడుతుందండి. వాటి పైన ఈ ఎరువు ఎకరాకి 2 బస్తాలు ఎరువు పడుతుందండి. గోమరు కానీ డిఏపి కానీ యూరియా కానీ కొడతాము. వాటి మీద మందులు
అంటే మొక్క దశలో యూరియా వేయరు, చిన్న మొక్క
చిన్న మొక్కలకైతే వేయరు.
యూరియా వేయరు.
అంటే కొద్దిగా మొక్క 2 గొప్పులు అయిపోయిన తర్వాత మూడో గొప్పులను యూరియా వేసుకుంటాం. ఒక గొప్పుకు మాత్రం గోమరే వేస్తాం.
ఇలా మొత్తం ఎన్ని రోజుల పంట అమ్మా మొత్తం?
ఇది 90 రోజుల పంట అండి.
తర్వాత ఎప్పటి నుంచి పువ్వు వస్తుంది? పువ్వు వచ్చిన తర్వాత నుంచి మీకు ఏటేటి ఇబ్బందులు ఉంటాయి?
ఇబ్బందులు అంటే అది మన దశ దశ పెట్టండి.
పువ్వు ఎప్పటి నుంచి వస్తుంది, ఎన్నో రోజులు?
75 రోజులు,
90 రోజులు పువ్వు వచ్చేస్తుంది.
75 రోజులు స్టార్ట్ అవుతుంది.
అంటే ఎక్కువ మనం మన ఉడుపు పట్టే పలసన అయితే 75 రోజులు 80 రోజులకు వచ్చేస్తుంది. పలసన ఒత్తు ఉడుపు అయితే కొద్దిగా లేటు తెగుతుంది, గాలి వెళ్ళక. అది
ఎంత సైజు నుంచి పువ్వులు స్టార్ట్ అవుతాయి? మీరు ఏ టైం అప్పుడు కోత?
ఫస్ట్లో అయితే కొద్దిగా చిన్న సైజు వస్తుంది. ఒక 5-6 కోతలు అయిపోయిన తర్వాత సేను పలసన పడుతుంది కాబట్టి పువ్వు పెద్ద సైజు వస్తుంది.
పువ్వు పెద్ద సైజు వచ్చినప్పటికి ఎంత దిగుబడి వస్తుంది ఒక ఎకరాకి?
దిగుబడి అంటే మినిమం మనం పెట్టుబడి పెట్టిన కొలదే దిగుబడి కూడా ఉందండి.
ఓకే.
ఎస్ రావణ్ అండి నా పేరు, సూరపు రావణ్ అండి. అది
ఇక్కడ ఏంటి ఎన్ని రోజులు ఎప్పటి నుంచి పంటలు వేస్తారు cauliflower, ఎలా సాగు ఏంటి?
cauliflower అంటే ఒక 2 మాసాలు అయిందండి వేసి బాగానే పండుతుంది, కానీ రేటు కూడా చాలా బాగానే వెళ్తుందండి. బయట నుండి వచ్చి బయట నుండి వచ్చి వ్యాపారస్తులు ఇక్కడ నుండి వచ్చి పట్టుకెళ్తారు.
ఎలాగ ఎంత పెట్టుబడి పడుతుంది ఎకరానికి? మీకు ఎంత రాబడి వస్తుంది?
ఎకరానికి ఒక 50,000 వరకు అవుతుందండి. 50,000 వరకు అవుతుంది. ఒక లక్ష రూపాయల వరకు వస్తుందండి.
ఏటేటి పెట్టుబడిలో ఏటేటి ఉంది?
పువ్వుకి ఎరువు, తర్వాత మందు ఇవన్నీ పెట్టాలండి. గుప్పులు, లేబర్కి ఇవన్నీ చాలా ఎక్కువ ఖర్చు అవుతుందండి.
ఎన్ని రోజులు పంట? ఎప్పటి నుంచి మొక్క వేస్తారు? ఎప్పటి నుంచి కోత?
2 మాసాల్లో పంట అండి ఇది. ఒక నెల రోజుల్లో మొక్క వస్తుంది. నెల రోజులు తీసి నారు పోసిన తర్వాత మొక్క ఉడిసేసి 2 మాసాల్లో పంట వచ్చేదండి.
ఏటేటి ఇబ్బందులు ఉంటాయి పంటల్లో?
అంటే అదే పురుగు ఇవల్ల వస్తుందండి. వస్తుంది కాంచి స్టార్టింగ్ కాంచి గొప్పులు ఇవన్నీ చేయాలండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
చిన్నపిల్లలు చూసి చూడాలి, వర్షం పడింది.
చిన్నపిల్లలు చూసినట్టు చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. ఒకవేళ వర్షాలు గట్రా అయితే ఎక్కువ అనుకో మొత్తం పంటలు కొంచెం నష్టపోతుందండి.
ఇంకేటేటి ఉంటాయి చీడపీడలు?
చీడపీడలు అంటే అదే పురుగే ఎక్కువ ఉంటుంది. ఆ పురుగు వల్ల మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్నపిల్లలు చూసుకున్నట్టు సెంటర్లో వస్తుంది, మోవుతో వచ్చేస్తుంది. ఆ మోవులో పెద్ద పురుగు గట్రా వచ్చిందనుకో అలాగా పువ్వు వల్ల మోవు వల్ల మొక్క పోతుందండి. అది రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అదండి విషయం.
ఇంకా ఎప్పటి నుంచి కోతకు వస్తుంది పువ్వు?
ఇదిగో వచ్చే ఇప్పుడు కార్తీక మాసంలో ఎక్కువ అవుతుందండి.
కాదు, మొక్క వేసిన ఎన్నో రోజుల నుంచి కోత?
మొక్క వేసిన ఒక 2 మాసాలకు వస్తుందండి పువ్వు. 2 మాసాలు ఒక కోత అండి.
ఎన్ని కోతలు వస్తాయి?
ఒక మొక్క ఒక కోత వస్తుంది. ఒక మొక్క అనమాట ఒక పువ్వే వస్తుంది.
ఎకరాలు ఎన్ని కోతలు?
ఎకరంటే డైలీ వచ్చేస్తుంది అండి. స్టార్ట్ అయిందంటే కంటిన్యూ వచ్చేస్తుంది. ఒక 20 రోజులు, ఒక 20 రోజులు మొత్తం కంప్లీట్ అయిపోద్ది.
రోజుకి ఎన్ని వేసుకో?
రోజుకి ఏమండి ఒక 200 పువ్వులు, 300 పువ్వులు అలా తెగిపోతాయి.
స్టార్టింగ్లో ఎంత రేట్ ఉంటుంది, ఎండింగ్లో?
స్టార్టింగ్లో మరి అది చెప్పలేమండి.
అంచనాకి యావరేజ్.
15 రూపాయల నుండి 25 రూపాయల వరకు వెళ్తుందండి పువ్వు. స్టార్టింగ్లో 15, 16, 17 వరకు వెళ్ళింది. ఇప్పుడు 25 రూపాయల వరకు వెళ్తుందండి పువ్వు. కార్తీక మాసం కాబట్టి కొంచెం గిరాకీగా వెళ్తుందండి. రేట్ అయితే బాగానే ఉందండి.
ఇంకేటైతే మీకు ప్రభుత్వం సహకారం అందిస్తే బాగుంటుంది?
దేనికండి టమాటో ఒకటి వేస్తామండి.
దీంట్లో ఇంకా ప్రభుత్వం ఏంటి సపోర్ట్ ఇస్తే బాగుంటుంది?
ప్రభుత్వం ఏంటంటే రైతు భరోసా ఇవన్నీ ఇచ్చారండి నష్టపరిహారాలు. అలాంటి నష్టపరిహారాలు కట్టి ఇచ్చింది మంచిదేనండి. ప్రస్తుతం ఇప్పుడు ఈ సంవత్సరం అయితే రూపాయి గవర్నమెంట్ సైడ్ నుండి రూపాయి రాలేదండి.
పంట అయితే బాగుంది.
పంట అయితే బాగుంది కానీ గవర్నమెంట్ సైడ్ నుండి సబ్సిడీ కానీ ఎరువు కూడా సబ్సిడీ ఎరువు కూడా రాలేదండి మాకు.